శ్రోతక మహాశయులకు క్రొవ్విడి వెంకటరాజారావు అనేక నమస్కారాలు. మీరిచ్చే ప్రోత్సాహం నాలో నూతన ఉత్తేజాన్ని కలిగిస్తోంది. మీకందరకు మనఃపూర్వక ధన్యవాదాలు. ఇంకా మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని వారు ఇప్పటికైనా వెంటనే సబ్స్క్రైబ్ చేసుకుని, కథలు బాగుంటే లైక్ చేస్తూ, బంధుమిత్రులకు షేర్ చేస్తూ, ఛానల్ అభివృద్ధికి సూచనలను సలహాలను అందిస్తూ, విఘ్నేశ్వర లీలా వైభవంలో భాగంగా ఈ వారం నేను అందిస్తున్న బాలశిల్పి వల్ల విఘ్నేశ్వర మహాశిల్పం ఏ విధంగా చెక్కబడిందోనన్న విషయాలను గ్రహించండి. ఇక కథాభాగం. వాతాపి నగర మధ్యంలో ఉన్న మహాశిల విఘ్నేశ్వర శిల్పంగా రూపొందాలనే కోరిక అగస్త్యుడికి మిగిలిపోయింది. లోపాముద్ర చిత్రకళా ప్రవీణురాలు. ఆమె అక్కడకు వచ్చి మహాశిలను పరిశీలించి అది ఏ విధంగా రూపొందాలో అలాంటి విఘ్నేశ్వరుని రూపారేఖా చిత్రమును తయారు చేసింది. రేఖాచిత్రమైతే తయారైంది, కానీ ఆ ప్రకారంగా మహాశిలను మలచగల శిల్పులు శిల్పాచార్యుడు ఎంత ప్రయత్నించినా లభించలేదు. అగస్త్యుడు చింతాక్రాంతుడై మహాశిల ఎదురుగా కూర్చుని చిత్రపటాన్ని శిలను పదే పదే చూసుకుంటూ కాలం గడుపుతున్నాడు. వచ్చిన శిల్పాచార్యులందరూ చిత్రం చూసి ఇలాంటి శిల్పం మలచడం దేవశిల్పి విశ్వకర్మకు దానవశిల్పి మయుడికో తప్ప ఇతరులకు సాధ్యం కాదు అంటూ వెనక్కి జంకారు. శిల్పులు ఉలులను మహాశిల మీద పరీక్షించి, ఇది వజ్రపాషాణం, దీన్ని చెక్కడానికి మామూలు ఉలి పనికే రాదు, వజ్రపు ఉలులు ఉండాలి, దేవతలో యక్షులో వచ్చి చెక్కవలసిందే కాని మానవ మాత్రుల తరం కాదు అంటూ చెప్పారు. ఆ సమయంలో దేవశిల్పి విశ్వకర్మ భార్య విష్ణుమానస పుత్రిక విశ్వకళ అలిగి పుట్టింటికి వెళ్ళి ఉన్నది. విశ్వకర్మ మతిస్థిరం పోగొట్టుకున్నాడు. దానవశిల్పి మయుడు అతని అప్సర భార్య హేమ తిరిగి దేవలోకానికి వెళ్ళిపోగా పిచ్చివాడై జాడ లేకుండా ఎక్కడో తిరుగుతున్నాడు. విశ్వకర్మనో మయుణ్ణో పిలుద్దామన్నా వారి స్థితి అంత అధ్వానంగా ఉంది. అగస్త్యుడికి మహాశిలను విఘ్నేశ్వర విగ్రహంగా రూపొందించడం సమస్యగా నిలిచిపోయింది. నిద్రాహారాలు మాని అతడు శిలకెదురుగా అలాగే దివారాత్రాలు కూర్చుని విఘ్నేశ్వరుణ్ణి ధ్యానిస్తూ, గణపతి, నా కోరిక కోరికగానే ఉంచేశావు, ఇక నీదే భారం అని స్మరణ చేస్తూ దిక్కులు చూస్తూ నిరీక్షించసాగాడు. ఒకనాటి సంధ్యా సమయంలో దోరపు బొజ్జ ఊపుకుంటూ గుజ్జుగా ఉన్న ఒక బాలప్రాయం వాడు అటు వస్తున్నాడు. అతని చేతిలో ఏదో ఉలి లాంటిది పిడితో ధగధగా మెరుస్తున్నది. కండలు తేరి ఉన్నాడు. శిల్పిలాగా కనిపించాడు.
అగస్త్యుడు ఆశగా అతని చేతనున్న దాన్ని బాగా పరికించి చూడగా అది ఏనుగుదంతం కొనముక్క పిడిలో బిగించినట్టుగా తెలుసుకుని ఆశ్చర్యపోయాడు. ఆ తరుణ శిల్పి అగస్త్యుణ్ణి సమీపించి, ఏమిటో మహర్షుల వారు మహాశిల ముందు మంతనాలాడుతూ కూర్చున్నారు, ఏమైనా పని దొరుకుతుందేమోనని ఇలా తిరుగుతున్నాను అన్నాడు. అతని మాటలు మధురంగా అగస్త్యుడికి పారవస్యాన్ని కలిగించాయి. చిరంజీవి, ఈ మహాశిలను గణపతి దేవుడి విగ్రహంగా చూడాలని ఎన్నో దినాలుగా ఉవ్విళ్ళూరుతున్నాను అంటూ తన దగ్గరున్న రేఖాచిత్రాన్ని శిల్పికి చూపించి, ఇంతకు నువ్వెవరు, ఏం పనిచేస్తావు అని అడిగాడు. నేను చేసే పనుల్లో మొదటిది పుష్టిగా తినడం, తర్వాత శిల్పం చెక్కడం. నన్ను బాలశిల్పాచార్యుడు అని పిలుస్తూ ఉంటారు అని బాలశిల్పి చెప్పాడు. అగస్త్యుడికి అతని మాటల తీరు మేను పులకరించే నవ్వు పుట్టించాయి. ఆయన అతన్ని సందేహంగా చూస్తూ, మహాశిలను మహాశిల్పంగా రూపొందించే మహాశిల్పి కోసం పడిగాపులు పడి ఉన్నాను. శిల్పిని అంటున్నావు గాని బాలశిల్పివి. శిల బ్రహ్మాండమైనది, మహోన్నతమైనదిను. నీవేమో పొట్టివాడివి. అలాంటప్పుడు మహాశిల్పాన్ని మలచగలవా అని ఏమని అడగగలను అని నిట్టూరుస్తూ బాలశిల్పి నవ్వి, బాలశిల్పినైనంత మాత్రాన నా శిల్పం మహాశిల్పం కాదని అనుకోకు. మహా అని అన్నంత మాత్రాన గొప్పేమీ కాదు. మన ఉలికి సాధ్యం కానిదేమీ లేదు అంటూ ఉలిని తీసి చూపించాడు. అది దగదగ వజ్రంలాగా మెరుపులు విరజిమ్ముతున్నది. అగస్త్యుడు చూస్తుండగా బాలశిల్పి దంతం ఉలిని మహాశిల మీదకి విసిరాడు. ఉలి మొన తాకిడితో పెద్ద మెరుపు, కాంతి, ఉరిమిన శబ్దము వెలువడ్డాయి. అక్కడ శిలకు ఒక రంధ్రం ఏర్పడింది. అది నాభిస్థానం. మూర్తి శిల్పానికి నాభిస్థానం చాలా ముఖ్యమైనది. అందున లంబోదరుడి నాభి. లంబోదరంతో శిల్పం ప్రారంభమవుతున్నదన్నమాట అని బాలశిల్పి చెప్తూ ఉంటే రాతి నుండి లంబోదర లక్ష్మీకర అంటూ మాళవ రాగంలో సన్నగా పాట అగస్త్యుడికి వినిపించింది. ఇది అయస్కాంత రాయి. చెక్కుతున్నప్పుడు ప్రచండమైన విద్యుత్తు వెలువడుతుంది. కనుక శిల్పం చెక్కడం పూర్తయ్యే వరకు ఈ చుట్టుప్రక్కల పిట్ట మనిషి ఉండకూడదు. గొప్ప ధ్వనులు కూడా వినిపిస్తాయి. నగరవాసులు భయపడి కంగారు పడవలసిన అవసరం లేదు. ఓ మహర్షి, ఇక నీవు వెళ్ళవచ్చు. వెళ్ళి నిశ్చింతగా నిద్రతీ. తెల్లవారుజాముకి శిల్పం పూర్తవుతుంది అని చెప్పాడు బాలశిల్పి. అగస్త్యుడు ఆశ్చర్యపడ్డాడే కాని అంతకు మించి మరేమీ అతనికి తోచలేదు. అతని బుద్ధి ఏదో నిద్రలో పడ్డట్టుగా ఉంది. కొంచెం తేరుకొని అగస్త్యుడు రేఖాచిత్రపటాన్ని తీసి బాలశిల్పికి ఇవ్వబోతుంటే, ఇదివరకే చూపించావుగా, ఒక్కసారి చూస్తే చాలు, పదే పదే చూసుకుంటూ చెక్కే రకం మహాశిల్పిని కాను. శిల్పం ఒక ఆటలాగా చెక్కుకునే కేవలం బాలశిల్పిని. అంతా అయ్యాక చిత్రం గీచిన వారిని వచ్చి చూసుకోమను, సరిగ్గా ఉందో లేదో. చిత్రానికి ఎంత ఇచ్చావో ఏమో కానీ నాకేమాత్రం ప్రతిఫలం ముట్ట చెబుతావో చూడాలి అని బాలశిల్పి అన్నాడు. చివరి మాటలు అగస్త్యుడికి దిగులు పుట్టించాయి. తన భార్య లోపాముద్ర కోరిక మేరకు తీసి ఉంచిన ధనం తప్పితే తన అధీనంలో ఇంకేమీ లేదు. అంతా పంచిపెట్టేశాడు. శిల్పికి పారితోషికంగా ఆ కొద్దిపాటి ధనము ఇచ్చివేయక తప్పదు. లోపాముద్రకి ఏమని చెప్పడం? అలా అనుకుంటూ అగస్త్యుడు వెళ్ళేసరికి లోపాముద్ర ముఖం తేజోవంతంగా దీపంలాగా వెలిగిపోతున్నది. ఏమిటి సంగతి అన్నట్లు భార్య వంక చూశాడు. లోపాముద్ర పొంగిపొరలే ఆనందంతో, అగస్త్యుల వారు నన్ను మన్నించాలి, ఋషిపత్ని ఋషిపత్నిలాగే ఉండాలని అదే ధర్మమని నాకు తొలుత నుండి తెలిసినదే. నగలు మంచి బట్టలు కావాలని ధనం సేకరించుకురమ్మని నేను ఎందుకన్నానో నాకే ఆశ్చర్యంగా ఉంది. ఇప్పుడు ఏదో ఒక మహత్కార్యం నెరవేరడానికి అనిర్వచనీయమైన ఏదో శక్తి నా నోట ఆ మాటలు పలికించినట్లు తోస్తున్నది. నాకు ఏ భరణాలు వద్దు, ఏ పట్టుచీరలు వద్దు, ఏ ధనసేకరణ వద్దు. నాలో తాత్కాలికంగా ప్రవేశించిన అజ్ఞానం ఇప్పుడిప్పుడే తొలగిపోయింది అని అన్నది. ఆమె మాటలకు అగస్త్యుడు లోపల సంతసించాడు. శిల్పి కుదిరాడు, శిల్పం తయారైతున్నట్లే, తెల్లవారేసరికి పూర్తి అవుతుందంట అన్నాడు ఋషి. ఏమిటేమిటి, తెల్లారేసరికి ఆ మహాశిల శిల్పం అవుతుందా? ఆ శిల్పి మానవుడా దేవుడా అన్నది లోపాముద్ర. మానవ మాత్రుడే, బాలుడు కూడా. ప్రతిఫలం ఎలా ఇవ్వాలో ఎంత ఇవ్వాలో ఏమీ తోచకుండా ఉన్నది అన్నాడు అగస్త్యుడు. నా నిమిత్తంగా తీసి ఉంచిన ధనం ఉందిగా, అది చాలదా అన్నది లోపాముద్ర. సరే, తెల్లవారాక ఏదో ఒకలాగా సరిపెట్టవచ్చు అన్నాడు అగస్త్యుడు. అన్నట్టు రేపు భాద్రపద శుద్ధ చతుర్థి, వినాయక చవితి రోజు. శిల్పం ధ్యాసలో పడి మీరు నెలలు తిథులు మరిచినట్లున్నారు అన్నది లోపాముద్ర. ఏమిటి, రేపు వినాయక చవితి, విఘ్నేశ్వర శిల్పం తయారవడం చిత్రంగా ఉందే అంటూ అగస్త్యుడు ఆశ్చర్యపడుతూ ఉంటే లోపాముద్ర, ఆ శిల్పి బాలుడు కాదు, మానవ మాతృడు కాదు అన్నది. భార్య మాటల్లో ఏదో అద్భుత సత్యం ఉందనిపించింది అగస్త్యుడికి. చాలా రాత్రి అయింది, నిద్ర పట్టలేదు, కుతూహలం పెరిగింది. ఏం జరుగుతున్నదో చూడాలని అగస్త్యుడు బయలుదేరాడు. అగస్త్యుడు మహాశిల సమీపాన్ని చేరేసరికి కనిపించిన దృశ్యానికి అతని ఒళ్ళు జలధరించింది. అలాగే అక్కడ చతికిలబడిపోయాడు. కొన్ని వందల ఉలులు శిల్పాన్ని వాటంతటా అవే చెక్కుతున్నవి. రంగురంగుల విద్యుత్కాంతులు మిరుమిట్లు గొలుపుతున్నవి. కణకణ ధ్వనులతో హోరుమంటూ శబ్దం వెలువడుతున్నది. ఉలులన్నీ ఏనుగుదంతం కొనముక్కల్లాగా వజ్రాల్లా మెరిసిపోతున్నవి. అది స్వప్నమో నిజమో తెలియని విభ్రాంతిలో మైకం కమ్మి అగస్త్యుడు అలాగే సొమ్మసిల్లి నిద్రలో పడిపోయాడు.
అలా నిద్రపోయిన ఋషి కళ్ళు తెరిచేసరికి ఎదురుగా తట్టి లేపుతున్న బాలశిల్పి కనిపించాడు. తూర్పు తెల్లవారుతున్నది. ఏమిటి మహర్షి, ఇంకా ఇలా నిద్రిస్తూ కలగంటున్నావు? యోగ విద్యా పారంగతుడమైన నీకు ఈ కలల నిద్ర ఏమిటి? శిల్పం పూర్తయింది. చిత్రం గీచిన వారిని వచ్చి చూసుకోమను. చిత్రించినదంతా సరిగ్గా శిల్పం రూపం పొందిందో లేదో అని బాలశిల్పి అంటుండగా పళ్ళేర నిండా కుడుములు, జలము, పూలు పట్టుకుని లోపాముద్ర వచ్చింది. అగస్త్యుడు సంభ్రమాశ్చర్యాలతో స్ఫటికంలాగా మెరిసిపోతున్న విఘ్నేశ్వర మహాశిల్పాన్ని చూస్తుండగా బాలశిల్పి అతనితో, నాకు ప్రతిఫలం ఏమిస్తావో ఇవ్వు మరి అన్నాడు. అగస్త్యుడు మాట తడుబడుతూ, మహాశిల్పి, నీకు ఏమిచ్చినా చాలదు. అయినా చంద్రుడికో నూలు పోగన్నట్లు కొద్దిపాటి ధనం తీసి ఉంచాను, తెస్తాను అన్నాడు. బాలశిల్పి, సరే, ఇంతకు రేఖాచిత్ర రే రచన చేసినందుకు ఏమిచ్చావో అది చెప్పు ముందు. శిల్పం చెక్కడం శ్రమ మాత్రమే గాని గొప్పతనం అంతా శిల్పాకృతికి మూలమైన రేఖాచిత్రానిదే. చిత్రణ ఊహాసంపన్నమైన మేధస్సుతో కూడిన కళ అన్నాడు. అయ్యా బాలశిల్పాచార్య, చిత్రించిన వారికి వేరే ఏమీ ఇవ్వనవసరం లేదు. ఆ చిత్రం తయారు చేసింది నా భార్యే అంటూ లోపాముద్రను చూపిస్తున్నట్లుగా ఆమె వంక చూశాడు అగస్త్యుడు. లోపాముద్ర ఏదో తన్మయావస్థలో ఉన్నది. ఏమి మాట మహర్షి, నేనే అయితే ఒక మహానగరాన్ని నిర్మించడానికి సరిపడే ధనాన్ని చిత్రణకు ఇచ్చి ఉందును. అంత గొప్ప రేఖాచిత్రం ఇది. ఆ ధనం ఆ అమ్మకే చెందుతుంది అన్నాడు బాలశిల్పి. అగస్త్యుడు అసలు ఆ ధనాన్ని ఆమె కోసమనే తీసి ఉంచాను అని నోరు జారి అన్నాడు. బాలశిల్పి ఆశ్చర్యంగా, ఏమిటి ఇంతకు అది స్త్రీధనం అన్నమాట? చెప్పావు గనక సరిపోయింది. నువ్విచ్చినా నేను పుచ్చుకున్నా ఎంత అన్యాయం మూటగట్టుకునేవారమో కదా. అందులోది చిల్లిగవ్వ కూడా నాకు అక్కర్లేదు అంటూ లోపాముద్ర వంక చూసి, అమ్మా, నీ చేత్తో ఒక్క బిళ్ళ కుడుము నాకు పెట్టు, నాకు అదే చాలు. చెక్కిందానికి బొక్కిందే కూలి అని బ్రహ్మశిల్పుల నుదుట ఎప్పుడో రాసి పెట్టేశాడు అన్నాడు. ఆ మాటలు వినడంతోనే లోపాముద్ర కుడుముల పళ్ళేరాన్ని అతని ముందు పెట్టి సాష్టాంగపడి బాలశిల్పి పాదాలు పట్టుకుని, విఘ్నేశ, నీ అనుగ్రహంతో మా జన్మలు తరించాయి అన్నది. బాలశిల్పి అదృశ్యమయ్యాడు. అగస్త్యుణ్ణి ఆవరించిన మాయ విడిపోయింది. విఘ్నేశ్వర మహాశిల్పం ముందు ప్రణమిల్లి, విఘ్నేశ్వర, నేనెంతో గొప్ప యోగబలం గలవాడినని తపస్శాలినని గర్వపడుతూ ఉండేవాడిని. కానీ నీ ముందు ఒట్టి అజ్ఞానినైపోయాను. ఎంతటి వాడైనా నీ మాయకు అతీతుడు కాడు అంటూ నమస్కారాలు చేస్తూ లెంపలేసుకుంటూ ఉంటే శిల్పంలోని దేవతా విగ్రహాలన్నీ పాడుతూ ఉన్నట్లుగా వాతాపి గణపతం భజేహం అనే కీర్తన హంసధ్వని రాగంలో మారుమ్రోగుతూ వినిపించింది.
ఇప్పటికీ సశేషం. తరువాయి కథ వచ్చే సోమవారం. సర్వేజనా సుఖినో భవంతు. స్వస్తి.